ఈసారి మాత్రం దొంగలు పడ్డారంటే ఇంట్లో మేము చెప్తున్నాం, ఈసారి మర్యాద మాత్రం దొక్కదు. ఈసారి మాత్రం వాళ్ళు వచ్చి మన లీడర్స్ ఇంట్లో కానీ ఒత్తిడి చేసి బెదిరించి ఈ విధంగా చేస్తే మాత్రం ఈసారి చెప్తున్నాం మర్యాద దక్కదు. మళ్ళీ పాత రోజులాగా అందరినీ చెడ్డీలు ఇప్పుకుంటాం. కొత్త రాజకీయం మొదలుపెట్టారు టీడీపీ నాయకులు. రాత్రిపూట దొంగల్లాగా ఇంట్లోకి పోయి మనుషులు దొంగతనం దొంగతనం చేయడం, అది కూడా కొన్ని దగ్గర ప్యాకేజ్ మాట్లాడడం, లేకపోతే బెదిరియడం,
చాముండి.
లేకపోతే వాళ్ళు ముందు ఏమైనా చేసిన లావాదేవీలు ఏమైనా డీలింగ్స్ ఏమైనా ఉంటే అవి అని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం, రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు మన నాయకులందరి మీద. దాదాపు మీరందరూ గమనించుంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరెవరు మన లోకల్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చి మన పార్టీలో చేరారు అంటే వాళ్ళ సొంత పథకాల కోసం కావచ్చు, లేకపోతే లాభాలు కావచ్చు. అప్పుడు గౌతమ్ గారు కూడా ఎంతో పెద్ద మనసుతో అందరికీ మంచి చేయాలని చెప్పేసి వాళ్ళని కూడా పార్టీలో పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపు ఎక్కువ తొంభై తొమ్మిది శాతం అయితే వాళ్ళే మళ్ళీ స్పెషల్ ప్యాకేజెస్ తీసుకొని టీడీపీలో కానీ జాయిన్ అవ్వడం జరిగింది. నైన్టీన్లో కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ ఎప్పుడు మన పార్టీలో లేరు. కానీ ఈ నిన్న ఒక ఎంపీపీ గారు దాదాపు అందరూ వద్దన్నా కానీ వాళ్ళ మండలంలోనే అసలు ఆయన ఎవరో అని తెలియని మనిషి గౌతమ్ అన్న కొంచెం గుర్తించి అందరికీ ఈ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆయనకు ఆ రోజు పెద్ద మనసు చేసుకొని అంత పెద్ద పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మీ అందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. వాళ్ళు మాట్లాడే ఫోన్ ట్యాపింగ్, ఫోన్ రికార్డింగ్ కూడా మీరు చూస్తుంటారు. అందరినీ ఒక ప్యాకేజ్గా మాట్లాడికి ఒక్కొక్క రేట్ అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ చేసుకొని నాయకులు వెనకాల వెంట పోతూ ఉన్నారు. మా తరఫున కొంచెం ఒక్కరు ఒక ఎంపీపీ అమ్ముడు పోయి ఆ సైడ్కి పోవడం జరిగిందని చెప్పి వార్తలు విన్నాం. తప్పకుండా ఆత్మకూరు ప్రజలు మీరందరూ గమనించుంటే గత ఎన్నో ఎన్నికలు చూసుకోండి, ఈ విధంగా డబ్బుల మీద ప్రభావం పెట్టి రాజకీయం చేయడం గాను, ఎలక్షన్ పోట్ల పోరాడడం కానీ ప్రజలు ఏ పక్కున్నారో మీరందరూ గమనించారు.
మీరు గమనిస్తే ఎప్పటికైనా ఒక నాయకుడు ప్రజల మధ్యలో ఉంటూ అందిస్తూ ఎప్పటికీ వాళ్ళ గురించి ఆలోచించుకొని వాళ్ళ మధ్యలో ఉండే నాయకుడికే ఎక్కువ ప్రభావం చూపి గెలిపించారు. ఏ నాయకుడు టూరిస్ట్గా రావడం దాదాపు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతానికి కానీ పట్టించుకోకుండా ఈ ప్రాంతంలో ఒక పది సంవత్సరాలు ఆయనకి పరిపాలన ఉండే స్థానం ఇచ్చినా కానీ ఈ ప్రాంతానికి ఏం చేశారో మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతం ఎక్కడ చుట్టుపక్కల లేకుండా ఈ మళ్ళీ ఒకసారి ఒక సంవత్సరం ముందర వచ్చి మళ్ళీ ఇక్కడ కష్టం అని చెప్పేసి వేరే దగ్గర పోయేటప్పుడు పోయేటట్టు పరిస్థితి ఉంటే ఒక పెద్దరెడ్డి వచ్చి ఆయన కొంచెం సహాయంగా ఉంటూ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ ఈ ఒక నెల క్రితమే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ అమ్ముడు కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ప్రజల్లో ఎట్టా వాళ్ళకి లేదని చెప్పేసి ఇంటింటికి పోయి కొన్ని నాయకులు ఒత్తిడి పెట్టి ఈ విధంగా కొనుక్కోవడం మొదలుపెట్టారు. ఒక్కరు పోయారు. తప్పకుండా ప్రజలందరూ గమనించారు. ఈరోజు మీరందరూ చూసుకుంటే వాళ్ళ గ్రామ స్థాయి నాయకులే గట్టిగా బయటకు వచ్చి ఎప్పుడు లేని విధంగా మన పార్టీకి సపోర్ట్ చేస్తూ అక్కడ పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ ఇస్తామని చెప్పి వాళ్ళే హామీ ఇచ్చిపోయారు.